నా కోరిక తీర్చు. ఇద్దరు మహిళా లెక్చరర్ల లైంగిక వేధింపులు తట్టుకోలేక డిగ్రీ విద్యార్థి ఆత్మహత్య. విశాఖపట్నం ఏంవీపీ కాలనీలోని సమత కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ ఇరవై ఒక్క అనే విద్యార్థి ఆత్మహత్య. కాలేజీలోని ఇద్దరు మహిళా లెక్చరర్లు అసభ్యకర మెసేజ్లు, వీడియోలు పంపించి లైంగికంగా వేధించారని, వారి వేధింపులు తట్టుకోలేక సాయితేజ ఆత్మహత్య చేసుకున్నాడని కాలేజీ వద్ద ఆందోళనకు దిగిన తోటి విద్యార్థులు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు. నా కోరిక తీర్చు. ఇద్దరు మహిళా లెక్చరర్ల లైంగిక వేధింపులు తట్టుకోలేక డిగ్రీ విద్యార్థి ఆత్మహత్య. విశాఖపట్నం ఏంవీపీ కాలనీలోని సమత కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ ఇరవై ఒక్క అనే విద్యార్థి ఆత్మహత్య. కాలేజీలోని ఇద్దరు మహిళా లెక్చరర్లు అసభ్యకర మెసేజ్లు, వీడియోలు పంపించి లైంగికంగా వేధించారని, వారి వేధింపులు తట్టుకోలేక సాయితేజ ఆత్మహత్య చేసుకున్నాడని కాలేజీ వద్ద ఆందోళనకు దిగిన తోటి విద్యార్థులు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు.